బిజెపి టిడిపి janasena పొత్తు అన్నది నిజానికి అసమానతలతో నిండిన పొత్తు. అందులో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తన మాట బాగా చెల్లించుకోగలుగుతుంది. రాష్ట్రంలో ఒక శాతం ఓట్లు కూడా వాళ్ళకి లేకపోయినా వాటికి సిద్ధపడే వాళ్ళకి పెత్తనం అప్పగించడానికి కూడా అంగీకరించే chandrababu తీసుకొచ్చారు. కానీ అదే సమయంలో ఐదేళ్లుగా అధికారంలో లేని ఆ పార్టీ, మళ్ళీ ఏం జరుగుతుందో తెలియని ఆ పార్టీ తన స్థానాలు తగ్గించుకోవడానికి పెద్దగా ఇష్టపడదు. కాబట్టి యథావత ఈ అడకత్తెరలో పోగచెక్కలాగా చిక్కుకుపోయిన janasena pawan kalyan ఈ త్యాగాలు చేయాల్సి వస్తుందని నేను చాలాసార్లు చెప్పాను. త్యాగాలనండి, వదులుకోవడం అనండి, తనకు కూడా అభ్యర్థులు లేరు కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ తగ్గించుకుందాం అనుకోవడం కానివ్వండి. ఈరోజు ఒక సుదీర్ఘమైన చర్చల ప్రక్రియ, అది కూడా ఎప్పుడు బీజేపీ దగ్గర జరుగుతుంది అనేది లేకుండా chandrababu ఇంట్లో కేంద్ర మంత్రి షెకావత్, ఇంకా కొంతమంది నాయకులు వచ్చి, pawan kalyan వచ్చి వీళ్ళందరూ చర్చలు జరిపిన తర్వాత చాలా ఆసక్తికరంగా ఈ చర్చల్లో దగ్గుబాటి పురంధేశ్వరి లేరు. ఇక వెంటనే వైసీపీ మీడియాలో రాసేస్తున్నారు chandrababu నాయుడు ఎవరినైనా కానీ అవసరం వరకు ఉపయోగించుకున్న తర్వాత వదిలేస్తారు, పురంధేశ్వరిని అందుకే తగ్గించారు, లేకపోతే పురంధేశ్వరి కొంచెం అలగబూనారని కొంతమంది కథనాలు ఇచ్చారు, మనకి తెలియదు. కానీ మొత్తానికి ఆమె లేకుండా, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు లేకుండానే చర్చలు జరిగి తెలుగుదేశం అయితే ఒక్క సీటు, ఒక్క శాసనసభ స్థానం తగ్గించుకోవడానికి సిద్ధపడిందని, pawan kalyan ఒక మూడు స్థానాలు తగ్గించుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడని, ఈ నాలుగు కూడా బీజేపీకి చేర్చి వాళ్ళు డబుల్ డిజిట్ అసెంబ్లీ స్థానాలకు పోటీ చేయాలని పట్టుపట్టడంతో పది అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంటు లోక్సభ స్థానాలు ఇచ్చేట్టు, ఇంకా pawan kalyan మిగిలిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసేట్టు, తక్కిన అన్ని స్థానాల్లో తెలుగుదేశం ముందుకు పోయేటట్టుగా ఒక అవగాహనకు వచ్చారు అని. అంటే pawan kalyan ఇరవై నాలుగు తీసుకోవడమే తక్కువ అని అందరూ ఆయన అభిమానులు, ఆయన అనుయాయులు ఒక విధంగా అసంతృప్తికి గురైతే ఇప్పుడు వాటిని కూడా తగ్గించుకోవడానికి ఆయన సిద్ధపడ్డారంటే janasena పరిస్థితి ఈ పొత్తులో ఎలా ఉంది? నేను చాలాసార్లు చెప్పాను, ఒకసారి వీళ్ళిద్దరూ కూర్చుంటే ఆయన జూనియర్ భాగస్వామి అవుతాడని, అదే ఇక్కడ జరుగుతూ ఉంది. కానీ నేను అనుకోవటం అంతకంటే ఎక్కువ అభ్యర్థులు, వనరులు కూడా వాళ్ళకు ఉన్నాయని నేను అనుకోను. ఈ సమయంలో ఇంకోటి, కేంద్ర మంత్రి పార్లమెంటుకు పోటీ చేయడం ఇట్లాంటివి ఏవి కూడా ఈ చర్చల్లో సూచనగా కూడా రాలేదు. నేను ఇంకా ఇతర చోట్ల వీడియోలో చెప్పాను, అసలు ఇప్పుడే కేంద్ర మంత్రి పదవి లాంటివి చర్చకు వచ్చే అవకాశమే లేదు. కానీ హైప్ ఏమి నిరాధారంగా ఊరికే కథనాలు పుట్టించడం తప్ప వీటికి ఏమి ఆధారం లేదు. ఇదే సమయంలో మరింత ఆసక్తికరమైంది బీజేపీ అభ్యర్థులుగా ముందుకు వస్తున్న పేర్లు సుజనా చౌదరి, సీఎం రమేష్, సరే పురంధేశ్వరి, ఇట్లాంటివి.
వీళ్ళలో చాలామంది తెలుగుదేశం నాయకులే కదా, ఇతరత్ర కూడా సామాజికంగా కూడా దగ్గర వాళ్ళు, chandrababu కు అతి సన్నిహితులు. దాని గురించి చాలా ఉత్సాహంగా చెప్తున్నారు. చాలా విచిత్రంగా రాష్ట్రంలో ఈ మూడు సంవత్సరాల నుంచి రాజకీయంగా నిరంతర వ్యాఖ్యాతగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారన్నది ఇప్పటికీ అస్పష్టంగా ఉంది. ఇంకా బీజేపీ మాకు కుదరదని చెప్పారని, జనసేనకు ఉన్నదే రెండు, వాళ్ళు ఏమిస్తారు ఇంకా? కాబట్టి తెలుగుదేశం తరఫున ఆయన పోటీ చేస్తారు నర్సాపురం నుంచి అని అంటున్నారు. అది కూడా మనం చూడాలి. విశాఖపట్నంలో జీవీఎల్కి ఇస్తారు అని గట్టిగానే అనుకున్నారు, ఆయన కూడా నమ్మారు, వాళ్ళ పార్టీ వాళ్ళు పోటీకి రాలేదని. కానీ తెలుగుదేశం ఏం ససేమిరా అంటంతో అక్కడ బాలకృష్ణ అల్లుడు భరతే కన్ కొనసాగుతారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా మిగిలిన వాటిలో రాజమండ్రిలో అక్కడ రూరల్ బుచ్చయ్య చౌదరికి ఇచ్చి కందుల దుర్గేష్ను నిడదవోలుకు మారుస్తున్నట్టుగా అవి చాలా త్వరగా ప్రకటించారు. చాలా విచిత్రంగా janasena త్యాగం చేసిన అనకాపల్లి నాగబాబును ప్రకటించి మరీ వదులుకున్న సీటు ఇప్పుడు సీఎం రమేష్ పోటీ చేస్తారని చెప్పి ఆయనకి అప్పుడే అభినందన అభినందన సందేశాలు కూడా పంపుతున్నారని ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే కొంచెం హడావుడి వ్యవహారంగాను అనేక మలగుళ్ళతోనూ ఇది తయారైనట్టే కనిపిస్తుంది. పొత్తు అయితే ఖరారైంది. ఈ ఈ మేరకు కేంద్రం నుంచి బీజేపీ ఒక ప్రకటన కేంద్రం నుంచి కానీ రాష్ట్ర పార్టీ కానీ సమావేశంలోనే పాల్గొనని పురంధేశ్వరి చెప్పే అవకాశం ఏం లేదు. కాబట్టి ఏదో రూపంలో బీజేపీ దీన్ని ప్రకటిస్తుందేమో మనం చూడాల్సి ఉంటుంది. ఇంక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మిగిలిన స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాలి. pawan kalyan ఏడుగురు అభ్యర్థులను ప్రకటించారు, కానీ ఇంకా ఆయన ఇరవై ఒకటిలో ఏడు పోతే ఇంకా పద్నాలుగు మందిని ఆయన ప్రకటించాల్సి ఉంటుంది. తను ఎక్కడ పోటీ చేస్తారు అన్నది కూడా ఇంకా స్పష్టత ఇవ్వలేదు. వార్తలు ఏమైనా వస్తే ఖండిస్తున్నారు, లీకులు ఇస్తున్నారు, క్లారిటీ ఇవ్వట్లేదు. అది ఇప్పుడు ఉన్న పరిస్థితి. మొత్తం మీద చెప్పాలంటే pawan kalyan కొంత అసంతృప్తిగానే ఆయన బాడీ లాంగ్వేజ్ ఉంది ఈరోజు అని కొన్ని ఛానల్స్ చెప్తున్నాయి. దీని మీద మళ్ళీ కొత్త వ్యాఖ్యానాలు ఎలాగో వస్తాయనుకోండి. నేను ఇతరత్ర ఈ అంశం మీద విస్తారంగా వ్యాఖ్యానించున్నాను కాబట్టి ఇప్పటికి విరమిస్తూ, సర్దుబాటు చేయడానికి మటుకు pawan kalyan నిజంగా చాలానే తంటాలు పడ్డారు అని అనిపిస్తుంది. ఈ క్రమంలో ఆయన తన పునాదిని కూడా కొంత పోగొట్టుకున్నారేమో. దీన్ని ఏ మేరకు ఆయన ప్రభావితం చేయగలుగుతారు ఉత్తరోత్తర అన్నది కూడా అస్పష్టతే. తెలుగుదేశంను నేను బలపరుస్తానని రాజమండ్రి సెంట్రల్ జైలు బయట pawan kalyan ప్రకటించినప్పుడు పూర్తిగా ఆయన దానికి కొంచెం నిలబెట్టేటటువంటి పాత్ర వహించారు. chandrababu బయటకు వచ్చి బీజేపీతో చర్చలు మొదలుపెట్టిన తర్వాత pawan kalyan మూడో స్థానానికి వెళ్ళిపోయారు. అది మళ్ళీ ఇప్పుడు కూడా ఏమీ మారినట్టుగా మటుకు లేదు. పైగా ఉన్న సీట్లు కూడా తగ్గుతున్నాయి. ఎంత తగ్గినా నాకు వదిలేయండి, దాని గురించి మీరు ప్రశ్నించకండి అని ముందే చెప్పారు కాబట్టి ఇంకా ప్రశ్నించే అవకాశం పరిస్థితి కూడా లేదు. పైగా pawan kalyan కాకపోతే ఇంకెవరు అక్కడ నిలబెట్టి అభారం మీదేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తమేమో. స్వస్తి.